ఇప్పుడు మీరు చెప్పారు అప్పర్ బ్యాక్లో ఏదన్నా కనుక వస్తే చేతులు పడిపోతాయి, లేదా లోయర్ బ్యాక్లో కనుక ప్రాబ్లం వస్తే కదా.
అవును, అది స్పైనల్ కార్డు సంబంధించినటువంటి ఇంజురీస్ సంబంధించినటువంటి.
ఓకే, ఇంకేమన్నా కారణాలు ఉన్నాయా? అంటే బోన్స్ అరిగిపోవటం కానీ లేకపోతే అట్లాంటివి ఏదన్నా డిస్టర్బెన్స్లు ఉన్నా కూడా ఇట్లాంటి Peralsysis వచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
యాక్చువల్గా బోన్స్ అరిగిపోవడం వలన Peralsysis రావడానికి ఆస్కారం ఉండదమ్మా.
ఓకే.
ఇది మెయిన్ ఏంటంటే నర్వ్ సిస్టమ్ పైన ప్రభావం. నర్వ్ సిస్టంలో ఏదైనా బ్లాక్స్ ఏర్పడితే దానికి సంబంధించినటువంటి మోటార్ నర్వ్స్ కానివ్వండి, మస్కులర్ సిస్టమ్ని ఫంక్షన్ చేసేటటువంటి నర్వ్ సిస్టమ్ ఏదైతే ఉందో వాటికి ఏదైనా బ్లాక్స్ ఏర్పడితే ఆ యొక్క భాగం మాత్రం ప్యారలైజ్ అయిపోతుంది.
ఓకే.
సో మెయిన్ కారణం ఇంజురీస్ వలన స్పైనల్ కార్డ్ ఇంజురీస్, రెండో కారణం ఈ Brain stroke, మూడో ముఖ్యమైన కారణం వచ్చేసి Diabetes వలన కానీ లేదంటే ఏదైనా ఆటో ఇమ్యూన్ డిజార్డర్ వలన కానీ ఆ యొక్క టాపికల్ నర్వ్ సిస్టంలో ఏదైనా బ్లాక్ ఏర్పడినప్పుడు ఆయా భాగం పని చేయకుండా పోతూ ఉంటుంది.
Okay. Brain stroke.
ఇది మూడు రకాలైనటువంటి ముఖ్యంగా మనం సర్వసాధారణంగా చూసేటటువంటి లక్షణాలు.
పక్షవాతంలో చూసేవి లక్షణం. ఓకే, మరి లక్షణాలుగా చూసుకుంటే వాళ్ళు ఎటువంటి అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు జనరల్గా?
అంటే ఇప్పుడు ఇది పారాలసిస్ రావడానికి ముందు ఏదైనా వ్యాధులు ఉంటాయని మీరు అడుగుతున్నారు అంతే కదా. అయితే
అంటే సిమ్టమ్స్ అనేవి మనకి ముందే తెలుస్తాయా?
Peralsysis రాబోయే ముందు సిమ్టమ్స్ అంటే ఇమ్మీడియట్ సిమ్టమ్స్ అంతకు ముందంటే ఒక 2-3 గంటల వ్యవధిలో కొన్ని సిమ్టమ్స్ కనిపిస్తాము. అవి ఏంటంటే విపరీతమైన పెయిన్ రావడం, ఆ మజిల్లో ఏదైతే ప్యారలైజ్ అవ్వబోతా ఉందో ముందు విపరీతమైన పెయిన్ రావడం, ఒక రకమైన నమ్నెస్ వచ్చేసేయడం ఆ పార్ట్.
ఓకే. ఓకే.
సో తర్వాత మూమెంటు మామూలు సాధారణంగా ఉన్న మూమెంట్ కంటే ఆ మోటార్ మూమెంట్స్ తక్కువ ఉండడం. సో ఇలాంటివి లక్షణాలు కనిపిస్తాయి.
ఓకే.
కొంచెం బాగా కనుక అబ్జర్వేషన్ అంటే బాడీ అబ్జర్వ్ చేయగలిగేటటువంటి కెపాసిటీ ఉన్న వాళ్ళకి శరీరం ముందే చెప్తుంది.
ఓకే.
ఏ వ్యాధి అయినా కూడా శరీరంలో ఒక పెరాలసిసే కాదు, ఏ వ్యాధి అయినా కూడా మన శరీరం పైన కాన్షియస్గా ఉండగలిగితే, అవేర్నెస్గా ఉండగలిగితే, ప్రతి పార్ట్ని బాడీలో అబ్జర్వ్ చేస్తూ ఉండగలిగితే బాడీ కమ్యూనికేట్ చేస్తుంది మైండ్కి, బ్రెయిన్కి కమ్యూనికేట్ చేస్తుంది మైండ్కి. సో మైండ్కి మనకు తెలిసిపోతుంది రాబోయే, ఎందుకు బీపీ వస్తుందన్న, బీపీ వచ్చే ముందు కొంచెం తల తిరిగినట్టు కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది.
ఓకే.
సో అది మనం చెక్ చేసుకుంటే బీపీ ఉంటుంది. ఇప్పుడు ఈ పెరాలసిస్ అయినా కూడా వచ్చే ముందు కొంచెం తల తిరిగినట్టు అనిపిస్తుంది. బీపీ, హై బీపీ వలన కూడా బ్రెయిన్ స్ట్రోక్ రావడానికి ఆస్కారం ఉంటుంది.
అవును.
ఇప్పుడు మనం ఈ బ్రెయిన్ స్ట్రోక్ వలన వచ్చే Peralsysis అయితే ముందు మనకు కనిపించేటటువంటి సిమ్టమ్స్ ఏంటంటే కొంచెం వామిటింగ్
ఓకే.
సెన్సేషన్ ఉంటుంది. ఒక్కోసారి తల తిరిగినట్టు ఉంటుంది, కొంచెం ఇన్బ్యాలెన్స్ ఆఫ్ లిమ్స్ ఉంటాయి, మనం నిలబడుకుంటే బ్యాలెన్స్గా నడవలేం.
ఓకే.
సో ఇలాంటి అది ఒక 1-1.5 అవర్లు మనం అబ్జర్వ్ చేసినారంటే ఈ యొక్క లక్షణాలు మనం గుర్తించవచ్చు.
కానీ 1-1.5 అవర్ అంటే మనకంత చాలా తక్కువ టైం కదండీ.
చాలా తక్కువ టైం.
హ్మ్.